Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రామకృష్ణాయ నమః. ప్రేమ, కరుణ, దయ, సగుణం, ఆర్ద్రత, సానుభూతి, ఇతరుల పట్ల ప్రేమ, కరుణ, వీటన్నిటికీ ఆలంబన కావాలి. వీటన్నిటినీ పొందాలంటే ఒక ఆలంబన కావాలి, ఒక మంచి జీవన ప్రక్రియ ఉండాలి. జీవితంలో ఒక స్థితిలో అందరం జీవించాలి. అలాంటి జీవితం నిజంగా చాలా గొప్ప జీవితం. ఎందుకంటే భగవంతుడు మనల్ని సృష్టించిందే ఆనందంగా జీవించడానికి, అర్రులు చాచడానికి కాదు. కానీ ఇవాళ అందరం ఆనందానికి దూరమై అనవసరమైన వాటికి అర్రులు చాచడంతో మన జీవితాన్ని వృధా చేసుకుంటున్నాం. భగవంతుడు ప్రతి క్షణం ప్రతి చోట ఆయన నిత్యం నిర్వికారం, నిశ్చలం. అలాంటి భగవంతుడిని మనం ఎప్పుడు కూడా అన్యథా శరణం నాస్తి అని ఆయన కాళ్ళు పట్టుకుంటే జీవితంలో దేనికి లోటు ఉండదు. అడిగితే అడిగినంతే ఇస్తారు, అడగకపోతే భగవంతుడు అక్షయం చేస్తాడట ఇల్లు. అలా ఎలా చేసుకోవాలి అనే దానికి ఈ ఒక్క కథ చాలా గొప్ప ఉదాహరణ. ముందు భగవంతుడి మీద నమ్మకాన్ని ఎలా పెంచుకోవాలనే దానికి ఈ కథను అందరూ వినాలని కోరుతూ, కథలు మనిషి జీవితంలో చాలా గొప్ప మార్గాన్ని సూచిస్తాయి. ఈ దిశానిర్దేశాన్ని సూచించే కథల్ని Ramakrishna Prabha ద్వారా అందరూ విని గొప్ప స్థితికి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరాలని కోరుకుంటూ ఈ చిన్ని కథని మనం మొదలు పెడదాం. ఒక సామాన్య భక్తుడు ఉంటాడు. సామాన్య భక్తుడు ఏంటి, అసామాన్య భక్తుడు ఏంటి అని మీకు ఒక అనుమానం రావచ్చు. కథ అంతా విన్నాక మీ అనుమానం తీరుతుంది. ఇతనికి రోజు కూడా భగవంతుడికి పూలు, పళ్ళు, నైవేద్యం పెట్టి దండం పెట్టుకోవడం అలవాటు. దిశానిర్దేశం ఇతనికి తక్కువ. కానీ ఒకే ఒక ఆలోచన ఉండేది ఏంటంటే, భగవంతుడు ఏదో చేస్తాడు నాకు అని. భగవంతుడు మనకి ఏం చేయడండి, మనకి ఆల్రెడీ మన శరీరంలో మనకు కావాల్సినంత జ్ఞానాన్ని పెట్టి ఆయన పంపించారు. ఆ జ్ఞాన కవాటాలని మనం తెరవాలంతే. ఇలా పూజిస్తూ పూజిస్తున్న సామాన్యుడికి జీవితం అంటే విసుగొచ్చేస్తుంది. ఏముంది, ఇదే జీవితం కదా, రోజు దండం పెట్టుకుంటున్నాను, గుడికి వెళ్తున్నాను, నైవేద్యం పెడుతున్నాను, ఏ మార్పు లేదు అని ఒక అసహనం మొదలవుతుంది. అదే సమయానికి ఆ గ్రామానికి, ఆ ఊరికి, అతనున్న ఊరికి ఒక మహా ఋషి వస్తాడు. అందరూ వెళ్ళి ఆయన దర్శించుకుంటారు. ఈయన కూడా తన అసహనాన్ని తెలియచేయాలని ఆయన దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, స్వామి, ఇది ఆశ చచ్చిపోతోంది, పూజ చేస్తున్నాను, ఏ విధంగా జీవితంలో మార్పు రావట్లేదు, నాకు ఏదైనా ఒక మంత్రాన్ని జప ఇవ్వండి, జపం చేస్తాను అని. ఆయన కొద్ది సేపు ఆగమని చెప్పి తన్ని మళ్ళా పిలిచి, నీకు పంచాక్షరి మంత్రాన్ని ఇస్తాను నేను, ఈ మంత్రాన్ని నువ్వు పదకొండు రోజులు జపం చేయి, కానీ ఏ ఏమిటి ఎందుకు అనే ప్రశ్నలు వేకు, పదకొండు రోజుల తర్వాత నువ్వు నన్ను వచ్చి కలువు అంటాడు.
తప్పకుండా అండి, ఇవ్వండి, ఎలా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు. కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఆ యోగి ఆయనకి చెవులో చెప్తారు, ఏ పరిస్థితుల్లో అయినా ఇవాళ నుంచి ఎక్కడున్నా నువ్వు ఒకటే మాట మాట్లాడాలి, ఏంటంటే దేవుడు ఉన్నాడు. ఇది ఐదు అక్షరాలు, పంచాక్షరి మంత్రం. ఈ మంత్రాన్ని నువ్వు జపం చేయి అంట. ఎవ్వరు ఏం మాట్లాడినా దేవుడున్నాడు అని ఇంకేమనకు. అంటే ఇతను అనుకుంటాడు, ఏంటి నన్ను పిచ్చివాడు అనుకుంటారు జనాలంతా, కేవలం దేవుడున్నాడు అని అంటూ నన్ను పదకొండు రోజులు గడపమంటున్నాడు ఏంటి ఈయన అని ఈ ఇతని ముఖ కవళికల్ని గమనించి ఆయన అంటాడు, నువ్వు ఇప్పుడు నన్ను ఏం ప్రశ్నించకు, పదకొండు రోజుల తర్వాత రా, తప్పకుండా ఇప్పుడు మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం అని. సరే, ఇంకా చాలా పెద్ద స్థానంలో గురుస్థానంలో ఉన్న ఆయనతో మనం మాట్లాడలేమని నా వెనక్కి వచ్చేస్తాను. ఇంటికి రాగానే భార్య ఏదో పక్క వాళ్ళతో గొడవ అయిందని కీచులాట అదంతా చెప్తూ ఉంటుంది. ఏమండు దేవుడు ఉన్నాడు అంటాడు, చాలా సౌమ్యంగా రెండుసార్లు దేవుడు ఉన్నాడు అంటాడు. ఇంక విసుగొచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి ఆ రోజు నుంచి ఆయన ఎవరైనా బాధలు చెప్పుకుంటే దేవుడు ఉన్నాడు అని ఒక భావంతో, ఎవరైనా చాలా సంతోషంగా ఏమైనా విషయం చెప్తే దేవుడు ఉన్నాడు అనే ఒక భావంతో, ఎవరైనా అయ్యో నాకు వీళ్ళు అన్యాయం చేశారు నన్ను బాధ పెట్టారంటే అరే దేవుడు ఉన్నాడయ్యా అనే ఒక భావంతో, ఈ దేవుడు ఉన్నాడు అన్న ఐదు అక్షరాల నామాన్నే రకరకాల భావాలతో సందర్భానికి తగ్గట్టు వా దాన్ని వాడడం మొదలుపెట్టాడు. పదకొండు రోజులు గడిచిపోతాయి. గడిచిపోయాక ఈయనలో ఏదో తెలియని ఉత్సాహం వచ్చేస్తుంది. మనస్సులో శరీరంలో ప్రకంపనలు వేరేగా ఉంటాయి. పదకొండు రోజుల క్రితపు ఆయన జీవితానికి ఇవాళ ఆయన జీవితానికి ఆయనకి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. పదకొండో రోజు మళ్ళీ వెళ్ళి ఆ ఋషిని కలవడం జరుగుతుంది. ఋషి ఈయన కూర్చోబెడతారు. కూర్చోబెట్టి, నువ్వు ఈ పదకొండు రోజులు ఏం చేసావు, ఏం జరిగింది అన్న ప్రశ్నలు నేను వెయ్యను, కానీ నీకు నేను ఇచ్చిన పంచాక్షరి మంత్రం నీలో ఎలాంటి పరివర్తనను తీసుకొచ్చింది అనే దానికి నాకు సమాధానం కావాలి అంటే ఆయన అంటారు, స్వామి దేవుడు ఉన్నాడు అని నేను ఏదైతే ఆలంబనగా పదకొండు రోజుల నుంచి వాడుతున్నానో ఆ దేవుడు సర్వవేళలా నాతోనే ఉండాలి అనే ఒక గట్టి ఆకాంక్ష ఈరోజు నాకు బయలుదేరింది. ఇంతకంటే ప్రపంచంలో నాకు ఏది అవసరం లేదు. ఇన్నాళ్ళు నేను చాలా నిరాశగా జీవితాన్ని గడిపాను, కానీ ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది. ఆ దేవుడు ఉన్నాడు అనే దాన్ని పదకొండు రోజులు జపించడం వల్ల నా శరీరంలో నిజంగా ఆయన కొలువై ఉన్నాడు అనే ఒక గట్టి భావన నాకు కలిగింది. ధన్యుడిని అని చెప్పి ఆయన ఆ పాదాలకి నమస్కరించి వెళ్ళిపోతాడు. ఇది చాలా అద్భుతమైన కథ అండి, మామూలుగా మనం తీసుకోవాల్సిన కథ కాదు. ఇక్కడ మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వేం మంత్ర జపం చేస్తావు, ఏం జప ఏం ధ్యానం చేస్తావు అనేది దేవుడికి అనవసరం. ఆయన భావాలకి భాషకి అతీతుడు. భగవంతుడికి ఏ భాష అవసరం లేదు. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వమే శ్రీ దక్షిణామూర్తయే నమః. ఆయన ముందు కూర్చొని ఆర్తితో, స్వామి నువ్వున్నావు, నే నేను లేను, అసలు ఉన్నదంతా నువ్వే అనే ఒక ఆలంబనతో పూజిస్తే ప్రతి ఒక్కరికి భగవంతుడు భుజాల మీద ఉండి నడిపిస్తాడు జీవితాన్ని. ఇంత గొప్ప అవకాశాన్ని మనకి భగవంతుడు ఇచ్చాడు. దీన్ని తప్పకుండా అందరం సద్వినియోగపరుచుకుందాం. భగవంతుడితో తాదాత్మ్యత చెందుదాం, ఆనందంగా జీవితాన్ని రూపుదిద్దుకుందాం. శ్రీమాత్రే నమః.